జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. శ్రీ రామపీఠమందు ధనుర్మాస అభిషేకములు. శ్రీ రామపీఠమందు ప్రతిరోజు కూడా విశేష అభిషేకార్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా శ్రీ రామపీఠంలో అభిషేకార్చనలు, తదనంతరం అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా శ్రీ రామపీఠాన్ని దర్శించుకునే వారందరూ కూడా ఎవరు ఏ కష్టంలో ఉన్నా నా పీఠాన్ని దర్శించండి. అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జాతక వాస్తు ముహూర్త విషయాలు కానీ ఎట్లాంటి ఇబ్బందులున్నా ఎట్లాంటి కష్టాలున్నా మా పీఠాన్ని దర్శించండి. ఆ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం వల్ల సర్వం శుభం జరుగుతుంది. ఆపదామపహర్తారం అన్నారు. ఆపదలను హరించేవాడు రామచంద్ర ప్రభువు. అట్లాంటి శ్రీ రామపీఠాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. మా అడ్రస్ చాలామందికి తెలియట్లేదు అంటున్నారు. రామచంద్రపురం పిల్లవారి హై స్కూల్ వద్ద శ్రీరామపీఠం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి. జై శ్రీరామ్.